అందరికీ నమస్కారం. శ్రీలత డివోషనల్ ఫ్యాక్ట్స్ ఛానల్కి స్వాగతం. మనిషి జీవితంలో ఎన్నో రకాల సమస్యలను ఎదుర్కొంటాడు. అలాంటి క్లిష్టమైన సమస్యల నుంచి బయటపడేందుకు అద్భుత మంత్రం ఉపదేశించాడు ఆ పరమేశ్వరుడు. ఆ మంత్రం ఏమిటో ఇప్పుడు మనం వీడియోలో తెలుసుకుందాం. మనిషికి ఉన్న సమస్యలను పోగొట్టి బాధల నుండి ఉపశమనం చేకూర్చడానికి పురాణాల్లో ఎన్నో శ్లోకాలు ఉపదేశించారు మన ఋషులు, మహర్షులు. వాటిలో మృత్యుంజయ మంత్రం ఒకటి. ఈ మృత్యుంజయ మంత్రం గురించి ఎవరికి తెలియని కొన్ని విషయాలు. ఓం జుం సు అనే మూడక్షరాల మంత్రం మృత్యుంజయ మంత్రం. ఇది మృత్యువును, దారిద్రాన్ని మర్దించే మంత్రం. శివ, విష్ణు, సూర్యాది దేవతలంతా దీన్ని పఠించే వారి పట్ల ప్రసన్నులవుతారు. ఓం జుం సహ అనే ఈ మహామంత్రాన్ని అమృతేశ నామంతో కూడా వ్యవహరిస్తారు. ఈ మంత్రాన్ని జపించే వారి పాపాలన్నీ నశిస్తాయి. మృత్యువులాగా బాధించే కష్టాలన్నీ దూరమవుతాయి. ఈ మంత్రాన్ని నూరు మార్లు అనితర ధ్యాన తత్పరతతో జపిస్తే వేద అధ్యయనం వల్ల వచ్చే సుకృతం, యజ్ఞఫలం, తీర్థస్నాన దాన పుణ్యం లభిస్తుంది. మూడు సంధ్యల్లోనూ నూట ఎనిమిది మార్లు ఈ మంత్రాన్ని జపించే వారికి అలా జపిస్తున్నంతకాలం మృత్యువు దూరంగానే ఉంటుంది. కఠినాతి కఠినములైన విఘ్న బాధలన్నీ తొలగిపోతాయి. శత్రులపై విజయం లభిస్తుంది. భగవానుడైన మృత్యుంజయుడు లేదా అమృతేశ్వరుడు శ్వేతకమలంపై కూర్చొని ఉంటాడు. ఆయన చతుర్భుజుడు. ఒక చేతిని అభయముద్రలో, మరొక చేతిని వరద ముద్రలో ఉంచి మిగతా రెండు చేతులలో అమృత భాండాన్ని పెట్టుకొని నిత్యం మనసు, శారీరక, మానసిక ప్రాణాంతక బాధల నుండి రక్షించడానికి సిద్ధంగా సర్వసన్నద్ధుడై ఉంటాడు ఈ అమృతేశ్వర దేవుడు. ఆయన వామాంకృత అయి అమృత భాషిని అమృతదేవి నిత్యం కొలువుంటుంది. ఆమెను ధ్యానించాలి. ఆమె ఒక చేతిలో కలశాన్ని, మరొక చేతిలో కమలాన్ని ధరించి ఉంటుంది. కలశం కుడి చేతిలో ఉండాలి. ఓం జుం సహ అనే ఈ మంత్రం పరమశక్తి ప్రదాయకం, అతులిత శాంతిదాయకం కూడా. అమృతదేహి సహిత అమృతేశ్వర స్వామిని ధ్యానిస్తూ ఈ మహామంత్రాన్ని మూడు సంధ్యలలో జపిస్తూ అలా రోజుకు ఎనిమిది వేల మార్లు ఒక నెల దాకా చేయగలిగిన వారికి జర, మృత్యు, మహావ్యాధి బాధలుండవు. శత్రులపై స్పష్టమైన శాశ్వతమైన విజయాన్ని సాధించగలుగుతారు. మహాశాంతిని పొందగలుగుతారు. కాబట్టి ఈ మహామృత్యుంజయ మంత్రాన్ని రోజులో తప్పకుండా జపిస్తూ ఉంటే అన్ని రకాల బాధలు తొలగి మానసిక స్వస్థత చేకూరుతుంది. జీవితంలో ఉన్న చిక్కుముడులు తొలగిపోతాయి. కాబట్టి ఈ మహామృత్యుంజయ మంత్రాన్ని తప్పకుండా పఠించండి. ఓం నమ శివాయ. హరహర మహాదేవ శంభో శంకర.
ఈ వీడియో గనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద కామెంట్ బాక్స్లో ఓం నమ శివాయ అని కామెంట్ చేసి చెప్పండి. Thank you for watching. మరొక వీడియోతో మీ ముందుంటాను.